Hi friends, welcome back to our channel. మేము సెలవులు అయిపోయి ఊరికైతే వచ్చాం కదా. అంటే రిజల్ట్స్కి, ఎలక్షన్ రిజల్ట్స్కి టూ డేస్ ముందే వచ్చాము. అయితే వచ్చిన తర్వాత ఏమైందంటే నాకు మా పాపకి ఇద్దరికి అస్సలు హెల్త్ బాగోలేదు. ఎందుకంటే అక్కడేమో అసలు ఇంట్లో ఇంట్లో కాకుండా ఎప్పుడు బయటే ఉండేవాళ్ళం. ఎందుకంటే ఎంతైనా పల్లెటూరు మాది. అందులో ఈ సెలవుల్లో అసలు పిల్లలు ఎవ్వరికి, అలాగే పెద్దోళ్ళకి పనులు ఏముండదు, పిల్లలకి స్కూల్స్ కూడా ఉండవు కదా. బాగా సరదాగా బాగా ఎంజాయ్ చేసాం. అలాంటిది అక్కడి నుంచి సడన్గా ఇక్కడికి వచ్చి ఇంక ఇంట్లోనే ఉండేటప్పటికి ఒక టూ డేస్ అయితే మా పాపకైతే ఫీవర్ వచ్చింది. నాకు కూడా లైట్గా ఫీవర్ అనిపించింది. కాకపోతే ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల ఇద్దరికి తగ్గింది. కానీ ఓవర్ వేడి చేసి అసలు టూ త్రీ డేస్ బాగా ఇబ్బంది పడ్డాం నేను మా పాప. ఇంకా ఆ తర్వాత ఒక టూ డేస్ అయితే కొంచెం కోలుకున్నాం. ఆ తర్వాత ఏమైందంటే మా వారు సాటర్డే అయితే వచ్చింది కదా, మనం గుడికి అయితే వెళ్దాం ఆంజనేయ స్వామి గుడికి. చాలా రోజులు అయింది, ఆల్మోస్ట్ వన్ మంత్ పెచ్చి అయిందండి. ఎందుకంటే మేము ప్రతి మంత్లో ఒకసారికైనా మా వారైతే వెళ్తారు, మంత్లో టూ టైమ్స్ అయినా కానీ. నేనైతే తక్కువే టూ మంత్స్కి ఒకసారి అలా వెళ్తాను. చాలా రోజులు అయింది కదా వెళ్దామని అంటే ఇంకా మేమందరం అయితే ఇంటి దగ్గర అయితే బయలుదేరాము. అయితే నేను మా వారు వెళ్తుంటే పిల్లల్నేమో సాయి గణేష్ అయితే ఎక్కించుకున్నాడు. గుడికి వెళ్ళి అక్కడైతే ఆంజనేయ స్వామిని అయితే దర్శనం చేసుకొని పూజ అయితే చేపించుకున్నాం. ఆ తర్వాత అయితే లడ్డు అయితే తీసుకున్నాం. లడ్డు అయితే చాలా బాగుంది. మా పాప అయితే ముందే తీసి తీసిన వెంటనే ఆమె తినేసింది. ఇంకా ఆ తర్వాత పైన కూడా ఇలా చుట్టూ తిరగడానికి ఉంది అని చెప్పాను కదా. ఆల్రెడీ దీని గురించి ఫుల్ video నా ఛానల్ అయితే అప్లోడ్ చేశాను ఇదివరకు. అంటే ఇక్కడ గుడి ఎలా ఉండిద్ది అంటే మనకి మెయిన్ హైవేకి పక్కన అదంతా అయితే నేను ముందే వీడియోలు అయితే అప్లోడ్ చేశాను. ఎవరన్నా ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఈ చుట్టుపక్కల కంచికచర్లలో మీరైతే వచ్చి చూడండి. చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉండిద్ది. ఈరోజు శనివారం అవ్వడం వల్ల ఏమో కానీ జనాలు అయితే చాలామంది ఉన్నారు. ఇంకా అక్కడ మెయిన్ ఆంజనేయ స్వామి గుడి దర్శనం చేసుకున్న తర్వాత ఇటు పక్క అమ్మవారి గుడి అయితే ఉంది. ఇంకా అక్కడికి కూడా వచ్చి అమ్మవారి దర్శనం అయితే చేసుకొని కొంతసేపు అయితే ఇక్కడే కూర్చున్నాం. ఇక్కడ హైవే పక్కన గుడి అయ్యి అందులో చాలా అంటే పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉండిద్ది. చాలాసేపు మనం ఉండటానికి కూడా ఇక్కడ ఉంది ప్లేస్. అంటే ఒక టూ త్రీ అవర్స్ అయినా ఉండి వెళ్ళడానికి కూడా ఉంది, అంత బాగుండిద్ది. ఇంక తర్వాత అయితే కొంతసేపు పిల్లలు అయితే ఇక్కడే ఆట ఆడుకున్నారు. ఇంకా ఆట ఆడుకున్న తర్వాత మేము కూడా కొంతసేపు అయితే అక్కడే కూర్చొని తర్వాత అయితే ఇంటికి బయలుదేరాము. ఈ లోపు ఏమైందంటే మా పిల్లలకి మెడలో ఆంజనేయ స్వామి బిళ్ళలు ఉంటాయి కదా వెండివి, మేము చిన్నప్పుడు పుట్టిన కాడి నుంచి అయితే ఇలా వెండి బిళ్ళలు అయితే వేస్తున్నాం. అంటే అందరూ వేస్తారు ఇప్పుడు, ఎందుకంటే మనకి చిన్నపిల్లలకి ఎవరైనా మే ఎలాంటి దిష్టిలు అలాగా ఎలాంటివి ఏమి ఉండకుండా పిల్లలకు కూడా హెల్త్ బాగుండాలని ఆంజనేయ స్వామి బిళ్ళలు అయితే కడతారు మెడలో. మేము కూడా అలాగే కట్టాము. కాకపోతే ఏమైందంటే ఆ తాడు కొంచెం పాడైపోయింది మెడలోది. అందుకని ఇక్కడే ఈ ఆంజనేయ స్వామిది తాడు తీసుకొని ఇంక ఇక్కడే పూజ అయితే చేపించుకున్నాం. చేపించుకొని ఇంకా ఆంజనేయ స్వామి బిళ్ళల్ని ఇంక ఇక్కడే కడదాంలే, మా పిల్లలు ఇంటికి వెళ్ళిన తర్వాత కడదామంటే వద్దు నాకు ఇక్కడే కట్టండి అని అడిగారు ఇద్దరు. ఇంక సరే అని ఇద్దరికి ఒకరి తర్వాత ఒకరికి ఇలా అయితే ఆంజనేయ స్వామి బిళ్ళలు అయితే ఉన్నవి పాతవి అయితే తాళ్ళు తీసేసేసి సేమ్ అవే ఆంజనేయ స్వామి బిళ్ళల్ని ఇలా అయితే మెల్లలు అయితే కట్టాము. చిన్నపిల్లలకు కూడా ఎవరైనా కట్టుకుంటే చాలా మంచిది ఆంజనేయ స్వామి పిల్లలు. ఇలా పిల్లలకి మేమైతే చిన్నప్పటి నుంచి కడుతున్నాం. మా పాపకైతే ఇలా కట్టాను, మా బాబుకేమో ముందే కట్టేసేసాను. ఇంక ఇక్కడ మా పాప అయితే కట్టిన తర్వాత నాకు చూపిస్తుంది ఎలా ఉంది ఏందని. బాగుండిద్ది ఆంజనేయ స్వామి పిల్లలు కట్టుకుంటే పిల్లలకు కూడా చాలా మంచిది అని అంటారు. అందుకని మేమైతే కట్టేవాళ్ళం చిన్నప్పటి నుంచి. ఇంకా ఆ తర్వాత ఇంటికైతే బయలుదేరాం. మేము ఇంటికి బయలుదేరేసరికి పావుతక్కువ ఎనిమిది అలా అయింది. ఇంక ఇంటికి బయలుదేరిన తర్వాత ఇంక ఇంట్లో అయితే ఆల్రెడీ ముందే నేను అంటే శనివారం అయితే మా ఇంట్లో అందరు టిఫినే చేస్తాం, మా వారైతే టిఫిన్ చేస్తారు. ఇంక మాకు కూడా ప్రత్యేకించి ఏముందిలే అని టిఫిన్ అయితే చేసుకుంటాం. మళ్ళీ ఒకరికి ఫుడ్, ఒకరికి ఏమో ఇలాగా చపాతీలైనా వేరే ఏమైనా ఏం చేస్తాంలే టిఫిన్ అని. అందుకని ముందే గుడికి వెళ్ళే ముందే చపాతీ పిండి అయితే కలిపి పెట్టేసేసి కాజు పన్నీర్ కోసం ముందే వేయించి పెట్టి పెట్టేసేసుకున్నాను. ఎక్కువ సాటర్డేలు లేకపోతే మంగళవారాలు గురువారాలు ఇలా ఎక్కువ పన్నీర్ కర్రీలు అవే చేసుకుంటాను. ఎందుకంటే హెల్త్కి మంచిది, ఆ పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత చపాతీ కర్రీ చేసేసి ఆ చపాతీ కర్రీ రెండు తినేసేసాము. తినేస్తా కొంతసేపు టీవీ చూస్తా, అలాగే పిల్లలకి పెట్టుకుంటా. తినేసరికి టైం అయితే ఎయిట్ థర్టీ అలా అయింది. ఎట్లాగ ముందే అన్నీ చేసి పెట్టుకొని వెళ్ళా కాబట్టి రాగానే ఇంక చపాతీలు చేసి కర్రీ చేయడమే కదా, తొందర తొందరగానే అయిపోయింది. వంట కూడా చాలా రోజుల తర్వాతే చేసా. ఎందుకంటే హెల్త్ బాగోలేనప్పుడు ఓన్లీ రైస్ ఒక్కటే వండితే మా వారు కర్రీస్ అవైతే బయట తెచ్చారు. ఇంకా చేసుకోలేనప్పుడు ఏం చేయలేం కదా, ఇంకా తప్పదు. అందులో అసలు పచ్చళ్ళు తిన్నా కూడా, ఎందుకంటే ఈ ఎండాకాలంలో మనం కొత్త పచ్చళ్ళు అని తింటాం కానీ అవి కూడా బాగా హెల్త్కి ఇబ్బంది. అందుకే ఎక్కువ పచ్చళ్ళు అయితే తినమాకండి. మాలాగా నేనైతే ఎక్కువ పచ్చళ్ళు తిన్నాను, అవి కూడా కొంచెం ఇబ్బందిగా అనిపించింది. హెల్త్ అయితే అస్సలు బాగలేదు. త్రీ డేస్ బాగా ఇబ్బంది పడ్డాను. ఇంక నేను తిన్న తర్వాత మా బాబుకి మా పాపకు కూడా పెట్టేశాను. టీవీ చూసుకుంటా, ఎట్లాగో సండేనే కదా, నిదానంగా తినుకుంటా ఉన్నాం. అంతే ఫ్రెండ్స్ ఈ video. ఈ video నచ్చితే లైక్ చేయండి. బాయ్ బాయ్, మరొక మంచి వీడియోతో కలుద్దాం.